Pineapple banana squash కి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూసేద్దాం. పైనాపిల్ ముక్కలు అరకప్పు, అరటిపండు ముక్కలు అరకప్పు, పంచదార 2 టీ స్పూన్లు, నీళ్లు కొద్దిగా.
ఫస్ట్ మనం పైనాపిల్ మంచిగా సైడ్స్ క్లీన్ చేసుకోవాలి. సేమ్ అలానే బనానా కూడా తోలు తీసేసుకోవాలి.
తోలు తీసేసి
తోలు తీసేసి సేమ్ మనం మిక్సీలో జ్యూస్ చేసుకున్నట్టే చేసుకోవాలన్నమాట.
కట్ చేసుకొని నీట్గా
ఓకే ఓకే కట్ చేసుకొని పెట్టుకోవాలి.
కట్ చేసుకుంటే మనకి తొందరగా అవుతుంది.
కట్ చేసుకొని, ఓకే,
ఓకే,
ఓకే
చాలా నీట్గా కట్ చేసి పెట్టుకున్నారు.
ఆల్రెడీ ఇట్లా చిన్న పీసులు కట్ చేసుకుంటే కొంచెం తొందరగా మనకి మిక్సీ అవుతుంది అనమాట.
చేసి ఓకే
అవునా? షుగర్
స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం స్వీట్ ఎక్కువ వేసుకోవచ్చు, లేదు సింపుల్గా అయినా పర్వాలేదు అనుకుంటే ఇట్లా కొంచెం తక్కువ
ఓకే
దీనికి బదులు మనం షుగర్ వేయకుండా
వేసుకోవచ్చు.
హనీ.
హెల్తీగా ఉండాలంటే మాత్రం లాస్ట్లోని హనీ యాడ్ చేస్తాం బెటర్, ఎందుకంటే ఇది టీత్ పాడు చేస్తుంది షుగర్.
హనీ వేసుకోవచ్చు, హనీ వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు కాదు హనీ వేసుకునేది, జ్యూస్ స్క్వాష్ చేసేసిన తర్వాత లాస్ట్లో వేసుకునేప్పుడు పైనుంచి యాడ్ చేసుకోవాలి.
అవును అవును,
ఓ
ఓకే, అని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఓకే
ఓకే, దీన్ని ఇప్పుడు మిక్సీ చేద్దాం.
ఓకే తీసుకోండి. ఓకే
ఇలా వస్తుంది. మళ్ళీ మరీ జ్యూసెస్ కాకుండా కొంచెం లైట్గా ఇదిగా వస్తుంది.
ఓకే, తను చెప్పినట్లుగా తినచ్చు మనం
ఓకే
స్పూన్ ఇది చేసుకోవచ్చు అనమాట. సేమ్ దీంట్లో ఇంకా వేరే లెసన్స్ ఏమీ కలుపుకోవద్దు, సేమ్ డైరెక్ట్గా జ్యూస్ లాగానే ఇది చేసుకోవాలి.
న్యాచురల్గా.
సరిగా ఇట్లా ఇట్లా థిక్నెస్ ఉంటుంది.
ఓకే
వావ్,
అదే కొంచెం లూజ్గా ఉంటే ఆ జ్యూస్ అంటారు, దీన్ని మాత్రం క్యాష్ అంటారు అనమాట.
స్క్వాష్.
ఓకే.
యాడ్ చేసేసి దీంట్లో గార్నిష్ అంటూ కూడా ఏం అవసరం కూడా లేదు, ఎందుకంటే ఇది ఇంట్లో పెద్దగా చేసేది కూడా ఏముండదు అనమాట. అందుకని సింపుల్గా ఇలానే రెడీ చేసి ఇలానే ప్లెయిన్గా సర్వ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఓకే, ఇప్పుడు క్యాష్ రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.